బాక్స్ చేయండి. లేదు, మీరు అందుకే అనుకుంటే లావుగా ఉండదు, కొంచెం కవరు మందం ఉండదు, అది అమ్ముకోవచ్చు. పలసది మాత్రం అమ్మొద్దు, దయచేసి మాత్రం. పైన ఇదిగో, ఇది ఎందుకు ఇస్తున్నాం నోటీసు? ఇంక మీద మాత్రము చెత్త మాత్రము బయట వేయకూడదు. ఏ చెత్త అయినా డస్ట్బిన్ తీసుకుని డస్ట్బిన్లో మాత్రం వేసుకోవాలా. ఇదంతా బయట పడకూడదు. ఎవరన్నా బయట వాడు వేసినా మీరే దాన్ని తీసి దాన్ని చెత్త బుట్టలో వేయాలా. మా బండి ట్రాక్టర్ వస్తుంది. ట్రాక్టర్ మాత్రం 2 రోజులు ఒకసారి కానీ ఒక రోజు మాత్రం వస్తుంది. దానికి ఇవ్వండి. తక్కువ మాత్రమే ప్లాస్టిక్ వాడాలి, అంతకన్నా ఎక్కువ మాత్రం వాడకూడదు ఎట్టి పరిస్థితుల్లో. ప్లాస్టిక్ కవర్ పూర్తిగా నిషేధించబడింది. ప్లాస్టిక్ ఖచ్చితంగా వాడుకొని ఆపేయాలి. ఉంటుంది, మా దాన్ని వాడమని చెప్పి బుట్టలు తెచ్చుకోమని. అవి కాదు. వాడకూడదు, ప్లాస్టిక్ కవర్ వాడబాకండి. ఇదిగో కవర్, ఆ కవర్ మాత్రం వాడనే వాడకూడదు. పక్కన వస్తున్నామా? వాడబాకండి. సరేనా? ఈ ప్లాస్టిక్ కవర్ నిషేధించబడింది. ఇది రేపటి నుంచి వాడకూడదు, మీ ఇష్టం. ఎందుకంటే 2000 రూపాయలు జరిమానా వేస్తారు. జరిమానా లావు ఉండదు. ఒరే, ఒరే, అది మీరు కాదు, ఏంటంటే అలవాటు చేయండి, అలవాటు. ఇప్పుడు ఇది వాడొద్దు, సరేనా? దీని మీద లావు వస్తుంది, 200 గ్రామ్ మైక్రాన్ వస్తుంది, దాన్ని మాత్రం వాడండి, ఇది మాత్రం వాడొద్దు దయచేసి మాత్రము, ఇది వాడనే వద్దు. సంగం గ్రామ పంచాయతీ నందు నివసిస్తున్నట్టు ప్రజలకు మరియు వ్యాపారస్తులకి అందరికీ తెలియజేయడం ఏమనగా, మన సంగం బస్టాండ్ సెంటర్ నందు మరియు గ్రామం నందు ఈ ప్లాస్టిక్ కవరు అనేది పూర్తిగా నిషేధించడం అయింది. ఇక నుంచి ఏ ఒక్క వ్యాపారస్తులు కూడా 200 మైక్రాన్ లోపల మాత్రమే ఈ యొక్క ప్లాస్టిక్ కవరు వాడవలెను. దానిపైన కానీ వాడకూడదు. అలా వాడిన వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా వ్యాపారస్తులకి 2000 రూపాయల జరిమానా విధించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని అందరూ గ్రహించి ప్రతి ఒక్క వ్యాపారస్తులు ఈ యొక్క ప్లాస్టిక్ కవర్ని అరికట్టాలి వాడటం. అంతేకాకుండా వీళ్ళ యొక్క వ్యాపారం వదిలినటువంటి వ్యర్థాలు, చెత్త ఇవన్నీ రోడ్ల మీద వేయకుండా వాళ్ళు డస్ట్బిన్లు పెట్టుకొని వాటిలోనే వేసుకున్నాను. అదేవిధంగా మా యొక్క గ్రామ పంచాయతీ ట్రాక్టర్ వచ్చినప్పుడు మాత్రమే ఆ యొక్క చెత్తని వాళ్ళకి ఇవ్వాలి. అంతేకాకుండా చెత్తను ఎట్టబడితే అట్ట రోడ్ల మీద మాత్రము వేయకుండా ఉండాలి. ఈ విషయంని ప్రతి ఒక్క ప్రజలు కూడా, గ్రామ పంచాయతీలో నివసించే ప్రతి ఒక్క గ్రామ పౌరుడు కూడా గ్రహించి దీన్ని పూర్తిగా పాటించాలని చెప్పి కోరడమైంది.